లోక్సభ ఎన్నికల నిర్వహణకు అధికారులు సర్వం సిద్ధమయ్యారు. ఉదయం నుంచి ఈవీఎంలు, వీవీప్యాట్లతో పాటు ఎన్నికల సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు పంపిణీకి సిద్ధమయ్యారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో మెదక్, జహీరాబాద్ రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి. వీటికి సంబంధించి మెదక్ స్థానం నుంచి 44 మంది, జహీరాబాద్ స్థానం నుంచి 19 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. పోలింగ్ కోసం మెదక్లో లోక్సభకు 2124 కేంద్రాలు, జహీరాబాద్కు 1971 కేంద్రాలను ఏర్పాటు చేశారు. పోలింగ్కు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఆయా ప్రధాన రాజకీయ పార్టీలు ప్రచారాలను ముగించుకున్నాయి. ఇప్పుడు నిన్న సాయంత్రం నుంచి కూడా సైలెంట్ పీరియడ్ నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రెండు పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి మెదక్ చూసుకున్నట్లయితే మెదక్ పార్లమెంటుకు సంబంధించి 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అదేవిధంగా జహీరాబాద్ చూసుకున్నట్లయితే 7 నియోజకవర్గాలు శాసనసభ స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా మెదక్లో చూసుకుంటే అటు సిద్దిపేట జిల్లా, సిద్దిపేటలోని దుబ్బాక, గజ్వేల్ ఉన్నాయి. అదేవిధంగా మెదక్ జిల్లాలో చూసుకుంటే నర్సాపూర్, మెదక్ 2 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా చూసుకుంటే పటాన్ చెరువు, సంగారెడ్డి మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు మెదక్ పార్లమెంటుకు సంబంధించి ఉన్నాయి. అదేవిధంగా జహీరాబాద్ చూసుకున్నట్లయితే నిజామాబాద్ పరిధిలోని కొన్ని సభ స్థానాలు జుక్కల్, అదేవిధంగా బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాలు. అదేవిధంగా సంగారెడ్డిలో చూసుకున్నట్లయితే నారాయణఖేడ్, ఆందోల్, జహీరాబాద్ ఈ మొత్తం 7 నియోజకవర్గాలు జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు మొదలు 5 గంటల నుంచి కూడా ఈ ఈవీఎం పేటలు కావచ్చు, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి సామాగ్రి పంపిణీకి అయితే సర్వం సిద్ధం చేశారు. అదేవిధంగా ఇప్పుడు మొత్తం చూసుకుంటే జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికలకు మొత్తం సంబంధించి 44 మంది మెదక్ పార్లమెంటు బరిలో 44 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మొత్తంగా 2128 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అత్యధికంగా పటాన్చెరులో 411 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 343 వీటిలో 343 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గా గుర్తించారు. పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలకు సంబంధించి మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి 18,28,293 మంది ఓటర్లు ఉన్నారు. వీటిలో మహిళలకు సంబంధించి 9,16,876 మంది, పురుషులకు సంబంధించి 8,95,777 మంది కూడా ఓటర్లుగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం విధుల్లో 9,724 మంది ఉద్యోగులు ఈ ఎన్నికలకు సంబంధించి విధుల్లో ఉన్నారు. అదే జహీరాబాద్ పార్లమెంటు బరిలో మొత్తం 19 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. దీనికి సంబంధించి మొత్తం 1971 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటిలో 371 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. అదేవిధంగా పార్లమెంటు పరిధిలో ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి 16,40,750 మంది ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా వీరిలో మహిళల ఓటర్లు వచ్చేసి 8,39,133 మంది ఉన్నారు. అదేవిధంగా పురుషులకు సంబంధించి 8,01,563 మంది ఓటర్లు నమోదు చేసుకున్నారు. మొత్తంగా ఈ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కూడా ఎస్పీ రూపేష్ నేతృత్వంలో పోలింగ్ కేంద్రాల వద్ద పోలీస్ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ వేసవి సమయంలో వేడిని కూడా దృష్టిలో పెట్టుకుని అటు కూలర్లు కావచ్చు, అదేవిధంగా వాటర్ సమస్య ఉండకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నట్లు చెప్తున్నారు. మొత్తంగా పటిష్ట బందోబస్తు నడుమ ఈ పోలింగ్లు అయితే సక్రమంగా నిర్వహించేటట్టు కూడా ఇటు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి కావచ్చు, అదేవిధంగా ఎస్పీ రూపేష్ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇటు జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి జిల్లా కలెక్టర్ అయినటువంటి వల్లూరు క్రాంతి ఎన్నికల అధికారిగా ఉన్నారు. అటు మెదక్ పార్లమెంటుకు సంబంధించి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విధులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రెండు పార్లమెంటుకు సంబంధించి ఇక్కడ గీతం యూనివర్సిటీలో వచ్చి జహీరాబాద్కు సంబంధించి ఎన్నికల లెక్కింపు ప్రక్రియ అయితే అక్కడ కొనసాగుతుంది. అదేవిధంగా బీవీఆర్ఐటి అక్కడ నర్సాపూర్ పరిసర ప్రాంతంలోని బీవీఆర్ఐటిలో మెదక్కి సంబంధించినటువంటి ఎన్నికల లెక్కింపు అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికైతే ఈవీఎం ప్యాడ్లను పంపిణీ చేస్తూ ఉన్నారు. మొత్తంగా విధుల్లో ఉన్నటువంటి ఈ ఏపీఓలు, పీఓలు అందరూ కూడా వచ్చేసి ఈవీఎం ప్యాడ్లను తీసుకుని తమ తమ కేంద్రాలకు సిద్ధమై ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ ఉమామహేశ్వర్తో రామకృష్ణ, ETV news, Sangareddy.